Welcome to B10 News. ప్రతిక్షణం ప్రజా సమస్యపై పోరాటం.
ఎమ్మెల్యే అయిన వెంటనే తాగునీటి సమస్యలను పరిష్కరిస్తా గురజాల జగన్మోహన్. చిత్తూరు ఎన్నికల ప్రచారంలో భాగంగా చిత్తూరు నగరంలోని 28వ డివిజన్ వినాయకపురంలో చిత్తూరు నియోజకవర్గ తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థి గురజాల జగన్మోహన్ రెడ్డి, రిపీట్, గురజాల జగన్మోహన్ ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా గురజాల జగన్మోహన్ మాట్లాడుతూ ఇంటింటికి ప్రచారం చేస్తూ వస్తుంటే ప్రతి ఒక్క ప్రజలు తాగునీటి సమస్యలపై ఎక్కువ కష్టపడుతున్నారని, వీధి లైట్లు లేక ఇబ్బందులు పడుతున్నారని, స్థానిక కార్పొరేటర్ కూడా ఇంతవరకు ప్రజలకు తెలియదని, నగరపాలక సంస్థ ఇప్పుడు తెలుసుకుని ఎన్నికల సందర్భంలో లైట్లు ఏర్పాటు చేశారని, ఎండాకాలంలో కావడంతో తాగునీటికి ఎక్కువ ఇబ్బందులు పడుతున్నామని చెప్పారని, ఈ ఎన్నికల్లో నారా చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రి చేసే శాశ్వత తాగునీటి పరిష్కారానికి, చిత్తూరు అభివృద్ధికి గురజాల జగన్మోహన్ అన్న తోడ్పడతారని అన్నారు.
అని చెప్తున్నారు. నేను పదే పదే చెప్తున్నా, మున్సిపాలిటీలో కూడా పనిచేసే ఒక ఎవరైతే అఫీషియల్స్ ఉండారో వాళ్ళు ప్రజల సమస్యల పట్ల స్పందించమంటే వైఎస్ఆర్ పార్టీకి తొత్తులుగా పనిచేస్తున్నారు ఈ చిత్తూరు మున్సిపల్ అధికారులు. ప్రత్యేకంగా నేను వార్డు వార్డు తిరుగుతుంటే ఎక్కడ కూడా డ్రైన్లు కానీ రోడ్లు కానీ కనీసం స్ట్రీట్ లైట్లు అడిగితే కూడా ఒక ఏడాది నుండి స్ట్రీట్ లైట్ అడుగుతున్నారు. 1 ఇయర్ నుండి మాకు లైట్లు పోయినాయి అని. కనీసం ఏవీ చేయని ఈ ప్రభుత్వము ఇప్పుడు 2 డేస్ బ్యాక్ వచ్చి లైట్లు వేశారంట. అంటే ఈసీ పరిధిలో ఉందని తెలిసి కూడా మున్సిపల్ అధికారులు కొందరు వారికి తొత్తులుగా పనిచేస్తున్నారని మా దృష్టికి వచ్చింది. కావున నేను ప్రజలందరినీ కోరుకునేది ఒక్కటే, రాజకీయం ఎలక్షన్స్ వచ్చిన టైంకి వచ్చి నీళ్ళు ఇస్తాము ఇంకొకటి ఇస్తాము అనే కంటే కూడా శాశ్వత పరిష్కారం చేసేకి నారా చంద్రబాబు నాయుడు గారు అడవిపల్లి రిజర్వాయర్ నుండి 280 కోట్లు 18లోనే శాంక్షన్ అయ్యి మేము అన్నీ సిద్ధం చేసి పెట్టిన దాన్ని కూడా పక్కన పడేసి కనీసం త్రాగునీరు లేక ఈరోజు చిత్తూరు పట్టణ వాసులు ఇబ్బంది పడుతున్నారు. అంటే దీనికి ఎవరు కారణం వాళ్ళే చెప్తున్నారు. మాకు ఏ నాయకుడు వచ్చి ఓటు అడిగి సమస్యలు తెలుసుకునింది అంటే అది ఒక తెలుగుదేశం పార్టీ నాయకులు తప్పితే ఇప్పుడున్న వైఎస్ఆర్ ప్రభుత్వంలో ఏ నాయకుడు మాకు ఎవరో కూడా తెలియదు. కార్పొరేటరు మేము ఎవరినైనా అడగని పోతే నీళ్ళున్న కాడ పోయి ఇండ్లు కట్టుకోండి అని మాట్లాడుతున్నారు. అలాగే ఇక్కడ పట్టాలు లేవు, ఇదంతా డీకేటీ ల్యాండ్ అంటే ఈ కొండమిట్ట ఉన్న 3-4 డివిజన్ పరిధిలో ఉన్న ఈ ప్రాంతం మొత్తం కూడా రానున్న తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వస్తే సరైన రెవెన్యూ అధికారుల దృష్టికి తీసుకెళ్లి మా ముఖ్యమంత్రిని కోరి వీళ్ళందరికీ కూడా పట్టాలు ఇచ్చే కార్యక్రమం చేపడతామని ఈరోజు వాళ్ళు అడిగిన అన్నిటికీ మేము స్పందిస్తూ వాడవాడ తిరుగుతాం.